Welcome to AK1TVNEWS.
నిర్లక్ష్య ధోరణి వల్ల సంపూర్ణంగా ఈరోజు సర్వనాశనం అవడం జరిగింది. మరి ఈరోజు మరొక్కసారి వాటి పక్క చూస్తూ మా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నేను కూడా ఎమ్మెల్యేగా ప్రజల చేత ఆశీర్వదించబడి ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క నర్సరీల పునరుద్ధరణ, అదేవిధంగా అర్థన్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి మళ్ళీ కూడా పూర్వవైపు వచ్చే విధంగా ఇటువంటి హ్యాచరీస్ కానీ, మత్స్యకారులకు ఒక కమ్యూనిటీ హాల్ కానీ, రానున్న రోజుల్లో జీడిపి ప్రాజెక్టు అత్యంత కీలకమైన దీన్ని టూరిజంలో, అదేవిధంగా అన్ని రకాలుగా ఒక నందనవనంగా ఈ ప్రా- ఈ ప్రాంతాన్ని మొత్తం తీర్చిదిద్ది పర్యాటకులందరూ వచ్చి జీడిపిని ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఆ వాతావరణాన్ని సృష్టించి మత్స్యకారులకు ఉన్నటువంటి నర్సరీలు, అదే రకంగా తా- ఏదైతే నీళ్ళు ఉన్నాయో పైప్ లైన్ లేక ఇబ్బంది పడుతున్నారో వాటిని కూడా పునరుద్ధరించి వారికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే అధికారులు కూడా అడగడం చెప్పడం జరిగింది. వారికి కూడా దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేసి వెంటనే ప్రభుత్వానికి పంపిస్తే ఖచ్చితంగా దాన్ని ఫాలో అప్ చేసి ముఖ్యమంత్రి వర్యులు, అదే రకంగా ఏదైతే సంబంధిత శాఖ మంత్రులు, మంత్రులకు వారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాటన్నిటి కూడా శాంక్షన్ చేసుకొని వచ్చి మళ్ళీ ఈ యొక్క ప్రాంతాన్ని మత్స్యకారులందరూ కూడా ఏ రకమైన ఇబ్బంది పడకుండా సొసైటీకి మళ్ళీ పూర్వ వైభవం తెచ్చేలా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా ఈరోజు పత్రికా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సంపదలన్నింటినీ కూడా, బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేసి వన్ పాయింట్ ఓ చూశారు, రానున్న రోజుల్లో టూ పాయింట్ ఓ చూస్తామంటారు ఆయన. అంటే దాని అర్థం ఏంటి? ఈ వన్ పాయింట్ ఓని మర్చిపోవడానికి ప్రజలు ఇంకా సిద్ధంగా లేరు. ఇప్పటికే ఇంకా నీ కలలో రాత్రిపూట పీడ కలల్లాగా మీ పాలన గుర్తొస్తుంది. ఇవన్నీ అభివృద్ధిని నాశనం చేసి కర్నూలు నుంచి కోడుమూరు, కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు రావాలంటే ఆ రోడ్డు చూస్తే చాలు వన్ పాయింట్ ఓ పరిపాలన ఎట్లుంటుందో అర్థమవుతుంది. ఈ రోజు మళ్ళీ టూ పాయింట్ ఓ పరిపాలన చూపుతామంటున్నారు. ఏం చూపుతారు మీరు? గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి సర్వభ్రష్టత్వాలు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకే కాకుండా అన్ని వర్ణాలు వర్గాలకు కూడా ఏమాత్రం కూడా ఇబ్బందులు పెట్టి హత్యలు చేసి, దౌర్జన్యాలు చేసి, ప్రభుత్వ ఆస్తులని అదే రకంగా అన్నింటినీ కూడా సర్వనాశనం చేసి ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయకుండా నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని మీరు ప్రజలను పీకలు నొక్కితే ఎలక్షన్లలో ఒకే ఒక బటన్ నొక్కి మీ పీకను నొక్కి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించి మళ్ళీ వన్ పాయింట్ ఓ కాదు చంద్రన్న పాలన, కూటమి ప్రభుత్వం, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈరోజు అధికారం తెస్తే ఈరోజు ఇంకా కూడా మీరు అర్థవంతమైనటువంటి సలహాలు, అదే రకంగా ప్రతిపక్ష పాత్ర ఇవ్వకపోయినా కూడా మీరు పులివెందుల శాసనసభ్యుడిగా ఈరోజు శాసనసభకు కూడా రాకుండా కేవలం ఈరోజు బయట కూర్చొని నేను వన్ పాయింట్ ఓ చూశారు, నాది టూ పాయింట్ ఓ చూస్తారు, రాబోయే రోజుల్లో త్రీ పాయింట్ ఓ చూపిస్తాను, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ప్రజల్లో చులకనైపోతారు. కేవలం మీ పార్టీ శ్రేణులకు ఏదో మీరు బలం చేకూర్చాలని చెప్పి వాళ్ళలో ఉత్సాహం నింపాలని చెప్పి మీరు మాట్లాడే మాటలు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఈ రకమైనటువంటి కాదు, ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర మీకు హోదా ఇవ్వలేదు ప్రజలు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అయినా కూడా ప్రతిపక్ష పాత్రగా మీరు ఒక సహేతుకమైనటువంటి నిర్మాణాత్మకమైన సలహాలు ఇచ్చేది పోయి ఒక అత్యున్నత చట్టసభ శాసనసభకు రాకుండా అక్కడ మాట్లాడకుండా నేను వన్ పాయింట్ వన్ నుంచి టూ పాయింట్ వన్ చూపిస్తానంటే అసలు ఆ టూ గాని వన్ గాని మొన్న వన్ పాయింట్ చూపించారంటున్నారు. రానున్న రోజుల్లో జీరో పాయింట్ జీరోగా మిమ్మల్ని మళ్ళీ పక్కన పెట్టేసి రాష్ట్ర ప్రజలు శాశ్వతంగా మిమ్మల్ని సమాధి కట్టే రోజులు వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క మత్స్యకారకు సంబంధించినటువంటి ఈ గాజుల దినలో ఈ యొక్క అభివృద్ధికి ప్రతి ఒక్క సొసైటీ అభివృద్ధికి కానీ వారికి వెసులుబాటు కల్పించాల్సిన అన్ని పనులను చేసి పూర్వవైభవం తీసుకొస్తామని తెలియజేస్తున్నాం. क्या क्या बोले?